ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా vruchika రాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. September 16, 17, 18 ఈ మూడు తేదీల్లో vruchika రాశి వారికి ఒక తుఫాను లాంటి వార్త, ఒక పిడుగు లాంటి వార్త రాబోతుంది. అవునండి, మరి ఇంతకీ September 16, 17, 18 tharikulo vruchika రాశి వారు వినబోతున్న ఆ వార్త ఏంటి?
శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, సంతానం, కోర్టు సమస్యలు, చదువు, భార్యాభర్తల గొడవలు, మానసిక సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి పరిష్కారం చేయబడును. 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. అంతేకాదు మంత్రతంత్ర యంత్ర గుప్త రహస్యాలు కూడా చెప్పబడును. స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9618133998. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకున్న ప్రతి సమస్యను తొలగించుకోండి.
ఆ వార్త వల్ల మీ జీవితంలో రాబోయే రోజుల్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు మీరు ఫేస్ చేయబోతున్నారు, అసలు ఇంతకీ September 16, 17, 18 ఈ మూడు తేదీల్లో మీ జీవితంలో జరిగే మార్పులు వేటికి దారితీస్తాయి, అసలు ఆ మూడు రోజులు మీకు గ్రహస్థితి ప్రకారం మీరు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్క vruchika రాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా ఈ వీడియోని మీరు చూసే ముందు వీడియోని లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సమయం క్లిక్ చేస్తే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే ప్రస్తుత సమయంలో మీకు గ్రహస్థితి ప్రకారం కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కోబోతున్నారు vruchika రాశి వారు. ధైర్యంగా ఉండండి, అధైర్యపడొద్దు. అయితే ప్రస్తుతం ఈ యొక్క vruchika రాశి గల జాతకులకు ఈ సమయంలో మీకు జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క జాతకులకు గ్రహాలు సరైన రీతిలో అంతగా అనుకూలించడం లేదు. మధ్యస్థం నుండి చెడు ఫలితాలు చాలా ఎక్కువగా సూచిస్తున్నాయి. అయితే ఈ సమయంలో చికాకులు ఎక్కువైపోతూ ఉంటాయి. కాబట్టి ఆవేశపూరితమైన నిర్ణయాలకు దూరంగా ఉండండి. ఇక ఈ యొక్క రాశి స్థానం నందు కొన్ని గ్రహాల ఎఫెక్ట్ వల్ల గొడవలకు మీరు వీలైనంత దూరంగా ఉండటం బెటర్ అండి. అలాగే ఫ్యామిలీ విషయాల పట్ల చికాకులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. పనుల పట్ల ఆటంకాలు, చికాకులు కలుగుతాయి. కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఇక vruchika రాశి వ్యాపారస్తులకు ఆర్థిక సమస్యలు అధికమవుతాయి. వీలైనంత వరకు ఖర్చులను తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. ఇక vruchika రాశి వారికి శని యొక్క అనుకూల స్థితి వలన ధనపరమైన విషయాల్లో అనుకూల ఫలితాలను పొందుకుంటారు. ఇకపోతే vruchika రాశి వారికి ప్రయాణాలు, ఖర్చులు చాలా ఎక్కువైపోతూ ఉంటాయి. అదేవిధంగా ప్రస్తుత రోజుల్లో vruchika రాశి జాతకులు ఈ భూమండలంలో ఎక్కడున్నా కూడా మీకు జరగబోయేది ఇదేనండి. అవునండి, అది ఇంతకు ఏంటి, అసలు మీరు వినబోయే ఆ యొక్క పిడుగు లాంటి వార్త ఏంటి, ఆ thufan లాంటి వార్త ఏంటి అని చూసినట్లయితే September 16, 17, 18 ఈ తేదీల్లో vruchika రాశి వారు ఒక తుఫాను లాంటి vartha వినబోతున్నారు. అవునండి, ఇంతకు ఆ vartha ఏంటి అంటే మీకు భారీ ప్రమాదం పొంచి ఉంది అతి సమీపంలోనే. అవునండి, మీ యొక్క గ్రహస్థితుల మార్పు వల్ల అలాగే మీరు చేసే తప్పొప్పుల వల్ల ప్రమాదం జరగబోతుంది. ఈ యొక్క vartha మీకు ఇప్పుడు ఏంటి అంటే ఎవరో ఒకరి వల్ల ఈ యొక్క vartha మీరు ఎవరైనా జ్యోతిష్యుల వద్ద తెలుసుకున్నా సరే, లేదంటే మీ వద్దకు, మీ ఇంటి వద్దకు వచ్చి ఈ యొక్క వార్తను మీకు కొంతమంది వ్యక్తులు ఉంటారు కదండి, మీ యొక్క ఏరియాల్లో ఏమని పిలుస్తారో తెలియదు కానీ కొంతమంది ఆ యొక్క దైవ స్వరూపమే అనుకోండి మీరు, ఒక రకంగా చెప్పాలంటే వారే స్వయంగా మీ ఇంటి వద్దకు వచ్చి ఈ యొక్క vartha చెప్తారు, జాగ్రత్తగా ఉండమని, ప్రమాదం పొంచి ఉందని ఇలా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క thufan లాంటి vartha వినగానే మీరు చాలా అధైర్యపడిపోతారు. అదేవిధంగా ఇప్పుడు మన ఛానల్ ద్వారా అయినా సరే ఇలా మీకు ఈ vartha మేము ముందుగానే చెప్తున్నాం కూడా, ఇది భయపెట్టాలని చెప్పడం లేదండి, జాగ్రత్త పడాలని మిమ్మల్ని అలర్ట్ చేస్తున్నాం అంతేగాని మిమ్మల్ని ఏదో భయపెట్టాలని చెప్పడం లేదండి. కాబట్టి జ్యోతిష్యులు చెప్పిందే మేము చెప్తున్నాం. ఇంతకు ఆ vartha ఏంటంటే మీకు ప్రమాదం పొంచి ఉందని అనుకున్నాం కదా, అవునండి, మీ యొక్క నిర్లక్ష్యానికి తోడు గ్రహాలు మీకు అనుకూలంగా లేవండి. దాంతో ఏంటంటే గ్రహబలం సరైన రీతిలో లేకపోవడంతో vruchika రాశిలో పుట్టిన జాతకులు రాబోయే రోజుల్లో అనేక సమస్యలను ఎదుర్కోబోతున్నారు. అవేమి చిన్న చిన్న సమస్యలు ఏమీ కాదండి, పెద్ద ప్రమాదాన్ని తెచ్చిపెట్టబోతుంది. కానీ మీరు కనీసం ఈ క్షణం నుంచైనా సరైన రీతిలో జాగ్రత్తలు తీసుకుంటే vruchika రాశిలో జన్మించిన జాతకులకు లైఫ్లో తిరుగుండదు. అవునండి, మరి ఇంతకు ఆ సంఘటన ఏంటి అని అంటే ఈ యొక్క రాశి వారికి ప్రమాదం అనేది ఆరోగ్యపరంగా సంభవించబోతుంది. ఈ ప్రమాదములు మీకు ఆరోగ్య సమస్యలు తలెత్తబోతున్నాయి. ఇంతకు ముందు కంటే హెల్త్ ప్రాబ్లమ్స్ మీకు ఎక్కువ అయిపోతూ ఉంటాయి, కాస్త ఇబ్బంది పడతారు, వాటిని మీరు అసలు తట్టుకోలేరు. కేవలం మీ యొక్క నెగ్లిజెన్సీ వల్ల ప్రాణాలను పణంగా పెట్టాల్సి వస్తుంది. మరి మిమ్మల్ని మీరు అనారోగ్య సమస్యల నుంచి కాపాడుకోవడానికి ఏం చేయాలి? అసలు vruchika రాశి వారికి రాబో రోజుల్లో ఇలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయి, వాటి నుంచి మీరు ఎలా బయటపడాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. vruchika రాశికి చెందిన కొంతమంది వ్యక్తులు హెల్త్ పైన అసలు కేర్ తీసుకోనండి. ఈ కారణంగా రాబోయే రోజుల్లో మీకు అనారోగ్య సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. మీరు జాగ్రత్తలు తీసుకోకపోతే మీ ప్రాణాల మీదకు వస్తుంది జాగ్రత్త. అనారోగ్య రూపంలో మీ యొక్క ఆరోగ్యం దెబ్బతిని చావు దాకా వెళ్తారు. ఎప్పటి నుంచో మీరు అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే మీరు ఖచ్చితంగా అప్రమత్తంగా అలర్ట్గా ఉండాలండి. రెగ్యులర్గా డాక్టర్ని కన్సల్ట్ అవుతూ ఉండాలి. ఆరోగ్యం పైన కేర్ తీసుకోవాలి. హెల్త్కి సంబంధించి ప్రతిదీ కూడా టైంకి చేయాలండి. అదేవిధంగా ఒక పంక్చువాలిటీని మెయింటైన్ చేస్తూ ఉండాలి. అలాగే మీకు కుదిరితే మీ యొక్క వ్యక్తిగత జాతక చక్రాన్ని కూడా ఒకసారి జ్యోతిష్య పండితుల వద్ద చూపించుకోండి. అవునండి, వ్యక్తిగత జాతకాన్ని ఒకసారి చూపించుకోండి, మీకు కూడా క్లియర్గా తెలుస్తుంది.
ఇకపోతే అనారోగ్య సూచనలు మీకు ఎక్కువగా ఉన్నట్లు కనిపిస్తున్నాయండి. అనారోగ్యం పైన మీరు ఎక్కువగా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఖర్చు చేయాలని గుర్తుపెట్టుకోండి. ప్రాణం కంటే ఏది కూడా ముఖ్యం కాదు, ఏది కూడా వాల్యుబుల్ కాదు. కాబట్టి డబ్బు ఖర్చులను వెనకడుగు వేయొద్దు. అప్పు చేసినా సరే ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీకు ప్రస్తుత రోజుల్లో ఆరోగ్యం క్షీణించవచ్చండి. దీనివల్ల vruchika రాశి వారు మీరు మరణ అంచుల దాకా వెళ్తారు. మీరు చేసే తప్పులు, పొరపాట్లు, నిర్లక్ష్యం వల్ల మీకు ఈ పరిస్థితి, ఈ దుస్థితి వస్తుందండి vruchika రాశి వారు. కాబట్టి ఈ క్రమంలో vruchika రాశి వ్యక్తుల యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో మీకు మెడ, చెవులు, గొంతుకు సంబంధించిన అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి vruchika రాశి వారు ఏంటంటే థైరాయిడ్, ఈఎన్టీకి సంబంధించిన సమస్యలు ఎదుర్కొంటారు. ఈ రాశి వారు రెగ్యులర్గా జలుబు, గొంతు నొప్పి, చెవి నొప్పి, బరువులో ఆకస్మిక మార్పులతో బాధపడుతుంటారు. ఈ క్రమంలో vruchika రాశి వారు ఉన్నటువంటి వెయిట్ పెరిగిపోతూ అనేక రకాల రోగాల బారిన పడిపోతూ ఇబ్బందులు పడుతూ ఉంటారు. దీంతో మీరు ఆందోళనలు పడిపోతారు. ఓవర్ వెయిట్ అనేది, అదేవిధంగా ఎక్కువ జబ్బులు అనేవి మిమ్మల్ని అనేక రకాల సమస్యల్లో పడేస్తుందని జ్యోతిష పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ యొక్క సమస్యను తగ్గించుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఈ యొక్క పరిస్థితి మీకు గుండెపోటు కూడా కారణమవుతుంది. అందుకే మీరు ముందుగా చేయాల్సింది మీ యొక్క అనారోగ్యాలన్నిటి నుంచి కూడా బయటపడే విధంగా చూసుకోండి. ఇలా గ్రహాలు అనుకూలించకపోవటం వల్ల ఈ యొక్క vruchika రాశి వారు ఇలా ఎన్నో రకాలుగా అనారోగ్య ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో అలర్ట్గా, జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ యొక్క భారీ ప్రమాదం నుంచి తప్పించుకోవాలనుకున్న పలు రకాల సమస్యలు, కష్ట నష్టాల నుంచి బయటపడాలన్నా, అన్ని రకాలుగా మీకు కలిసి రావాలన్నా ఇప్పుడు మనం చెప్పుకోబోయి చిన్న పరిహారాలు చేస్తే మీకు అన్ని శుభాలే కలుగుతాయండి. కాబట్టి ఈ పరిహారాలు పాటించి మీ ప్రాణాలు మీరు కాపాడుకోండి. అన్ని రంగాల్లో వృద్ధిని పొందండి. మరి vruchika రాశి ఫాలో అవ్వాల్సిన పరిహారాలు ఏంటో చూసేద్దాం. vruchika రాశి వారు మీకు జరగబోయే ప్రమాదం, అలాగే మరింత శుభ ఫలితాలు పొందడం కోసం, అలాగే లక్ష్మీదేవి మీపైన కరుణ చూపించాలన్నా, మీకు పొంచి ఉన్న ప్రమాదం నుంచి బయటపడాలన్నా ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రం పఠించండి. అలాగే సోమవారం నాడు శివుణ్ణి ఆరాధించండి. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీరు అనుకున్నవన్నీ జరిగి తీరుతాయి, మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే vruchika రాశి వారు వజ్రాన్ని ధరించడం వల్ల మీరు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకుంటారు అని vruchika రాశి వారికి జ్యోతిష్య పండితులు స్వయంగా చెప్పడం జరుగుతుంది. ఇక అదేవిధంగా vruchika రాశి వారు ఈ సమయంలో ప్రతిరోజు కూడా 108 సార్లు ఓం దుర్గాయ నమః అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉండండి. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు వస్తాయి, ప్రమాదం నుంచి బయటపడతారు. మీకున్నటువంటి అన్ని రకాల సమస్యల నుంచి కూడా మీరు ఈ సమయంలో వాటి నుంచి రిలీఫ్ని పొందుకుంటారు. అనేక రకాలుగా ఆర్థిక విషయాలు కూడా విజయాన్ని సాధిస్తారు. సో చూసారు కదా vruchika రాశి వారు, మీరు September 16, 17, 18 తారీఖుల్లో మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.